Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియోలో మేము Vijayawada వెళ్ళే ముందు మా డుమ్ముగాడు చేసిన హడావిడి చూపిస్తాను. నార్మల్గా మనం చాలామంది పెట్స్ని పెంచుకోవాలని బాగా ఉంటుంది, చాలామందికి ఇష్టం ఉంటుంది. కొంతమంది భయంతో పెంచుకోరు. అండ్ కొంతమంది ఏంటంటే వాటిని చూసుకోవడం కొంచెం ఇబ్బంది అని పెంచుకోరు. అండ్ కొంతమంది ఏంటంటే వాటికి ఏమైనా అయితే తట్టుకోలేము అన్న దాంతో పెంచుకోరనమాట. సో మీరు పెట్స్ని ఎంతలా ఇష్టపడతారు అండ్ మీరు పెంచుకోవడానికి పెంచుకోకపోవడానికి రీజన్ ఏంటో నాతో డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను. సో ఇక్కడైతే సమ్మర్ హాలిడేస్లో హనీకి చిన్న చిన్న పనులు అప్పచెప్పాను అనమాట. అందులోనే ఈరోజు మొత్తం చెప్పుల స్టాండ్ మొత్తం అంతా క్లీన్ చేయమంటే మొత్తం అన్నీ తుడిచి అన్నీ సర్దుతుంది. సో అప్పుడు ఇంకా డుమ్ముగాడు కూడా హనీతో పాటే ఉంటాడనమాట. మొత్తం రోజంతా తిరుగుతూనే ఉంటాడు. ఎట్లా అంటే ఇంట్లో ఇద్దరు అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఉంటే ఎట్లా కొట్టుకుంటారో హనీను డుమ్ముగాడు ఇద్దరు సేమ్ అట్లనే కొట్టుకుంటా అరుచుకుంటూ తిరుగుతూ ఉంటారు. కానీ ఒకరినొకరు వదిలిపెట్టరు, పక్క పక్కనే ఉంటారనమాట. సో మేము ఇంకా వెళ్తున్నాం ఊరు Vijayawada వెళ్తున్నాం అనంగా వీడెంత హడావిడి చేశాడంటే, నార్మల్గానే ఇప్పుడు కొంచెం బాగా కొంచెం పెద్దోడయ్యాడు కదా, పైకి కిందికి సందులోకి మొత్తం అంతా తిరుగుతూ ఆడుకుంటూ ఉంటాడు. ఈ మధ్య కొంచెం కోతులు వస్తున్నాయని బయటకు పంపించట్లేదు కరుస్తే అని చెప్పి. కానీ సో అట్లా తిరగడం అప్పుడు ఎక్కడ తగిలించుకున్నాడో తెలీదు దెబ్బ. అండ్ ఇది మంచం కింద దూరుతాడనమాట. వాడికి కోపం వచ్చినా లేకపోతే హనీ ఏమన్నా అరుస్తున్నా కొడుతున్నా ఏదైనా చేస్తున్నా సరే, కొట్టడం అంటే బాగా కొట్టడం కాదు, ఇద్దరు పిల్లలు ఎలా ఆడుకుంటారు అట్లా అనమాట. ఏదైనా వీడు ఏదైనా చేస్తున్నా, ఏదైనా కొరుకుతున్నా, ఏదైనా పాడు చేస్తున్నా అట్లా హనీ అరుస్తూ ఉంటుంది. సో అలా వీడు మంచం కిందకి వెళ్ళాడో లేకపోతే సందులో అట్లా తిరుగుతున్నప్పుడు ఏదైనా ఐరన్ గుచ్చుకుందో తెలియదు కానీ చాలా డీప్గా కొంచెం మన వేలు చిటికెన వేలంత లోతుకి ఏదో ఏదో దిగిందనమాట. అసలు ఏం దిగిందో ఏం గుచ్చుకు గుచ్చుకుందో కూడా మాకు తెలియని కూడా తెలియదు. సో వాడేంటంటే మేము ఎత్తుకుంటుంటే ఏడుస్తున్నట్టు నొప్పి వచ్చినప్పుడు ఎట్లా మూలుగుతారో అట్లా మూలుగుతున్నాడు. సో డౌట్ వచ్చి మొత్తం అంతా బాడీ అంతా చెక్ చేస్తే, అప్పటికి మేము చెక్ చేసేటప్పటికే night ten or ten thirty అయిందనమాట.
మొత్తం అంతా చెక్ చేస్తే ఇట్లా హోల్ పడి అట్లా మొత్తం అంతా ఇలా అయిందనమాట. వెంటనే మాకు ఇంటికి చాలా దగ్గర, ఇంటి ఇంటి కింద కొంచెం ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మీటర్స్‌లోనే మాకు పెట్ క్లినిక్ ఉంది. సో వెంటనే వాడిని ఫస్ట్ పుట్టిన దగ్గర నుంచి మా దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి అక్కడే చూపిస్తున్నాము. సో అక్కడికి తీసుకెళ్తే ఒక ట్రాన్స్పరెంట్ జెల్ లాంటి ఆయింట్మెంట్ ఇచ్చారు. అండ్ తర్వాత అది కవర్ చేసేస్తూ ఇట్లా ఏదన్నా ఒకటి కవర్ చేయమన్నారు. సో the వాడు లిక్ చేస్తే ఇంకా కొంచెం పెద్దగా అయిద్ది, ప్రాబ్లం పెద్దగా అయిద్ది అని చెప్పి. సో అలా చేస్తే ఏమైందంటే వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు ఇచ్చిన ఆయింట్మెంట్ ఇంజెక్షన్ వేయలేదనమాట. ఫస్ట్ థింగ్ నాకు ఎక్కడ డౌట్ వచ్చిందంటే ఇంజెక్షన్ ఏం వేయలేదు, టీటీ ఇంజెక్షన్ వేస్తారు, అసలు ఏం గుచ్చుకుందో తెలియదు కాబట్టి. నేను అప్పటికి అడిగి ఉండే టీటీ ఇంజెక్షన్ ఏం అవసరం లేదా, వేయట్లేదని అంటే ఏం అవసరం లేదన్నారు. నేను ఆయింట్మెంట్ ఇచ్చేసారు. సో ఇంకా మేము కూడా ఆయింట్మెంట్ రాసేస్తే ఇంకా వాడు నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇంకా మేము లెగ్చేసరికి వాడు లెగిస్తే ఏడుపు. నైట్ అంతా కూడా కొంచెం వాడిని చూసుకుంటూ లిక్ చేయకుండా అది పెట్టామని చెప్పి కోపంతో ఏం ఫుడ్ తినకుండా మంచం కిందకి వెళ్ళిపోయాడు. ఇంకా నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ టైంకి ఇంకా ఆ రోజంతా ఫుడ్ తినట్లేదు. ఫుడ్ తినకుండా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఫుడ్ తినకపోవడం వల్ల ఇంకా చాలా వీక్ అయిపోయాడు. వాటర్ ఈవెన్ కోపంతో వాటర్ కూడా తాగలేదనమాట. సో వెంటనే ఇంకా దగ్గరలో ఉన్న వెటర్నరీ హాస్పిటల్స్ డాక్టర్స్ని చెక్ చేస్తే నాకు కొంచెం మాకు దూరంలో ఒక క్లినిక్ దొరికిందనమాట. ఇది మేబీ కొత్తది అనుకుంటా, డాట్ లిటిల్ అని చెప్పి, ఇగో ఇక్కడ ఉంది కదా do little అని చెప్పి ఆ క్లినిక్. సో ఇంకా అక్కడికి తీసుకెళ్ళాము. ఆఫ్టర్నూన్ ఫుల్ ఎండలో అనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ డాక్టర్ ముందు ఫస్ట్ వాళ్ళు చెక్ చేశారు మొత్తం అంతా. చెక్ చేసినప్పుడు ఏమైందంటే ముందు రోజు వేరే హాస్పిటల్లో ఇచ్చిన ఆయింట్మెంట్ ఏదైతే ఉందో అది వాడి జుట్టు ఉంటుంది కదా, ఆ జుట్టు మొత్తం ఈ పుండుకి బాగా గుచ్చుకోవడం, అది జెల్లీ లాంటి స్టిక్కీ సబ్స్టెన్స్ అనమాట. సో అది గుచ్చుకోవడం వల్ల వాడికి ఇంకా ఇది ఎక్కువైందనమాట పెయిన్, అందుకని బాగా ఏడుస్తున్నాడు. సో ఇంకా డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత లేడీ డాక్టర్ అనమాట, చాలా మంచిగా వాడిని ముందు కొంచెం ప్యాంపర్ చేసి వాడిని ముందు కంఫర్టబుల్ చేసింది డుమ్ డుమ్ గారిని డాక్టర్. కంఫర్టబుల్ చేసిన తర్వాత మొత్తం అంతా చెక్ చేశారు. చెక్ చేసి అసలు ఏమైంది, ఏదైనా బయటకు తీసుకెళ్లారా, ఏమన్నా డాగ్ బైట్ చే కొరికిందా ఇట్లా అడిగారనమాట. సో మేమైతే ఎక్కడికి తీసుకెళ్ళము, మేము బాత్, వాడి హెయిర్ కట్ ఇలాంటివి ఏమన్నా నెయిల్స్ కట్ చేయడం కూడా అన్నీ ఇంట్లోనే చేస్తాం, బయట ఏది చేయించామన్నమాట. బట్ అది కూడా ఈ మధ్య తప్పే అని అర్థమైంది. వాడిని ఏంటంటే మా దగ్గరికి వచ్చిన ఈ ఫైవ్ మంత్స్లో ఇంట్లో నుంచి బయటకే తీసుకెళ్ళట్లేదు అనమాట. నేను ఒక టూ డేస్ అయింది బయటకు తీసుకెళ్ళడం స్టార్ట్ చేసి. బయటకి తీసుకెళ్ళకపోవడం ఏమవు వల్ల ఏమవుతుందంటే ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు లేదంటే ఎక్కడికైనా నేను వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఏదైనా పని మీద వాడు ఏడవడము, నేను ఫుడ్ పెడితేనే తినడము, అండ్ ఇంకోటి ఏంటంటే మా అమ్- ఇప్పుడు Vijayawada వెళ్ళినప్పుడు మేము ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే వాడి వల్ల మేము కంఫర్టబుల్గా ఉండలేకపోతున్నాం, ఉండట్లేదు ఎవరి దగ్గర అంటే ఒక మంచం కిందకి వెళ్ళిపోయి భయపడిపోతున్నాడు, బయట వాతావరణానికి ఉండలేకపోతున్నాడు, ఏసీ ఉంటేనే ఉంటున్నాడు, బయట అస్సలు ఉండలేకపోతున్నాడు. సో అందుకని ఊరెళ్ళొచ్చిన తర్వాత ఒక టూ డేస్ నుంచి నేను అట్లా వాడిని ఈవినింగ్ టైం వాకింగ్కి తీసుకెళ్ళడం అలా చేస్తున్నా. తీసుకెళ్ళకపోవడానికి రీజన్ ఏంటంటే నార్మల్ డాగ్స్ అన్నీ బయట సుసు చేయడం ఇలాంటివి చేస్తే ఇవి స్మెల్ బాగా చూస్తాయి కాబట్టి ఇన్ఫెక్షన్స్ వస్తాయి అన్న థాట్ తోటి నేను బయటకు తీసుకెళ్ళలేదు. సో ఇక్కడ క్లినిక్కి రాగానే వూండ్ మొత్తం చెక్ చేశారు. అంటే అది లోపలికి డెప్త్గా వెళ్ళిందా, ఇన్ఫెక్షన్ అయ్యిందంట. సో ఆ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యిందా లోపల లేయర్స్ వరకు, అక్కడ వరకే ఆగిందా, మొత్తం అంతా చెక్ చేశారు. అండ్ వాడిది ఇప్పటి వరకు ఉన్న మొత్తం ఏమేమి డివార్మింగ్ వ్యాక్సిన్స్ ఎన్ని అయినాయి ఏంటి మొత్తం అన్నీ చెక్ చేసి బాడీ మొత్తం నాకు ఎందుకో డౌట్ వచ్చి అది కనుక గుచ్చుకుంటే ఓకే, దానికి టీటీ ఇంజెక్షన్ చేసేసారు. కానీ అది వల్ ఏమన్నా ఒక పుండు లేకపోతే ఇంకేదన్నా అయ్యిందేమో అని చెప్పి మొత్తం బాడీ మొత్తం చెక్ చేయించాను అనమాట డాక్టర్ తోటి. మేము ఇంట్లో ఒకసారి చెక్ చేసాం, మళ్ళీ డాక్టర్ తోటి కూడా మొత్తం అంతా చెక్ చేయించామన్నమాట. ఇంకా ఆ తర్వాత మేము బయట ఎక్కడికి వెళ్ళినా అండ్ వీడియోస్లో చాలామంది వాడి కళ్ళు కనిపించట్లేదు, హెయిర్ కట్ చేయండి, హెయిర్ కట్ చేయండి అని చెప్పి చాలామంది కమెంట్ చేస్తూ ఉన్నారు. సో నేనే ఇంట్లో పెట్ గ్రూమింగ్ కిట్ కిట్ తోటి అప్పుడప్పుడు కొంచెం ట్రిమ్ చేస్తాను వాడి కంటి దగ్గర హెయిర్. బట్ వాడు అసలు కట్ చేయించుకోడు అనమాట. వాడితో పెద్ద తలకాయ నొప్పి నాకు. అక్కడ సరే వెళ్ళాం కదా అని చెప్పి హెయిర్ కట్ చేయిద్దామని చెప్పి పాపం వాళ్ళు చాలాసేపు, మీకు వీడియోలో నేను జస్ట్ అది ఒక వన్ మినిట్ వరకే పెట్టగలనేమో కానీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇబ్బంది పడ్డారు, కానీ హెయిర్ కట్ చేయించుకోలేదు. ఇంకా ఫై మళ్ళీ ఏమన్నా హడావిడి చేస్తాడు, అసలే పెయిన్ తోటి ఉన్నాడని చెప్పి ఇంకా తీసుకెళ్ళిపోయి డాక్టర్ కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు వన్ వీక్ వరకు. సో వాడికి కొంచెం ఫీవర్ వచ్చిందా దెబ్బ వల్ల, అలా కొంచెం వన్ వీక్ ఇబ్బంది పడితే కానీ సెట్ అయ్యాడనమాట. సో పెట్స్ని పెంచుకోవడానికి పెంచుకోకపోవడానికి రీజన్ మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. ఇలాంటివి ఏమైనా వస్తే మన అంటే మనకి నో పెద్ద అదేంటి కుక్కలకి ఏమన్నా అయితేనా మనుషులకి ఏమన్నా అయితే అని అనుకోవచ్చు. మనుషులకి ఏమన్నా అయితే నోరు తెరిచి చెప్పగలరు, మనకి మనం కేర్ తీసుకోగలం, తినగలం, ఏమన్నా చూ చేసుకోగలం. కానీ వాటికి నోరు లేదు కాబట్టి వాటికి ఏమైనా అయితే మనకి చాలా బాధ అవుతుంది అనమాట. సో అలా ఒక వన్ వీక్ వాడు మాకు చుక్కలు చూపించేశాడు అనమాట ఇంట్లో డుమ్ డుమ్ గాడు. సో ఇంకా మీరు మొన్నటి వీడియో చూశారు కదా, మేము ముంత పగలగొట్టాము, అందులో ఒక టూ ల్యాక్స్ వరకు వచ్చినాయి అని చెప్పి నేను థంబ్నెయిల్ అండ్ టైటిల్ పెట్టి వీడియో చేశాను. చాలామంది ఆ వీడియో చూసి అర్థం చేసుకున్నారు. అండ్ కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యింది ఏంటంటే ఆ ముంత పగలగొడితే వచ్చిన డబ్బులతో నేను వెస్పా తీసుకున్నాను అనుకున్నారు. అండ్ వెస్పా ఎంత అయిందని కూడా చాలామంది అడుగుతున్నారు. Vespa cost one point nine and two lakhs కలర్ని బట్టి కొంచెం అట్లా ఉంటుంది అనమాట. సో టూ ల్యాక్స్ అనుకోండి ఇంకా ఆల్మోస్ట్.
సో, నేను ఆ ముంత పగలగొడితే వచ్చిన డబ్బులతోటి నేను వెస్పా తీసుకోలేదు. నేను వెస్పా తీసుకుంది జాన్యువరిలో నా బర్త్‌డే టైంలో. బట్ నేను మీకు ఇప్పుడు అది ఇలా సేవ్ చేసి కూడా మనకి ఇష్టమైన వస్తువు తీసుకోవచ్చు అని చెప్పాను. ముంత పగలగొట్టిన డబ్బులు నా సేవింగ్స్ అన్నమాట. అండ్ దానిలో వచ్చిన డబ్బులతో కొంత ఒక టెన్ పర్సెంట్ తోటి నేను నాకు గుర్తుండిపోయేలాగా ఒక ముంతతో వచ్చిన డబ్బులు అని చెప్పి నేను వాచ్ తీసుకుందామని చెప్పి వచ్చాను. అండ్ హనీని హాలిడేస్‌లో ఎక్కడికి తీసుకెళ్ళలేదన్నమాట. వండర్లా తీసుకెళ్ళమని అడిగింది. స్కూల్లో టూర్స్కి అట్లా తీసుకెళ్తారు, ఇలా వాటర్ పార్క్స్ వాటర్ పార్క్స్‌కి అట్లా. అలాంటి టైంలో తను వెళ్ళదన్నమాట, తనకి ఇష్టం ఉండదు. నేను వెళ్ళమనే చెప్తాను, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేస్తారు కానీ హనీ వెళ్ళదన్నమాట. సో నన్ను పాపం ఈ హాలిడేస్లో వండర్లా తీసుకెళ్ళమని అడిగింది, నాకేమో కుదరలేదు. మళ్ళీ రేపటి నుంచి స్కూల్స్ స్టార్టే అయిపోతున్నాయి. సో అది ఎప్పటికీ అవుతుందో తెలియదు నాకు. అండ్ ఇంకా నేను ఇక్కడ వాచెస్ చూస్తున్నా. మీ అందరికీ తెలుసు నాకు వాచెస్ అంటే ఇష్టం అని చెప్పి. ఎందుకు వాచెస్ అంటే గోల్డే తీసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. నాకు గోల్డ్ మీద అంత ఇష్టం ఉండదు. నేను ఇప్పుడు వాచ్కి పెడుతున్న కాస్ట్కి నాకు గోల్డ్లో ఏదో ఒక ఐటమ్ వస్తుంది, ఫింగర్ రింగ్ దగ్గర నుంచి ఏదో ఒకటి. బట్ నాకు వాచ్ తీసుకుంటే వచ్చే అంత సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ గోల్డ్ కొంటే రాదనమాట. సో ఇంకా నేను నేను ఒక బడ్జెట్ అనుకున్నాను. ఆ బడ్జెట్లోనే ఇంకా నేను వాచ్ తీసుకోవాలని ఇంకా వాచ్ తీసుకుంటుంటే, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇంత బడ్జెట్లో చూస్తే వాచ్ నచ్చదు, మనకి నచ్చిన వాచ్ ఏమో మన బడ్జెట్లో ఉండదన్నమాట. ఇలా అవుతూ ఉంటుంది. సో నేను టైటాన్లోనే మనకి రాగా కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పాను నాకు రాగా కలెక్షన్ చాలా ఇష్టం. సో టైటాన్లోనే యానీ క్లెయిన్ అని చెప్పి ఒకటి ఉంటుంది. అందులో నేను ఇంతవరకు ఉన్న కలర్స్లో కాకుండా ఎప్పుడు గోల్డ్ కలర్ వాచెస్, ఈ సిల్వర్ కలర్ వాచెస్ కాకుండా నేను కొంచెం బ్లాక్ అండ్ గోల్డ్లో తీసుకుందామని. అంటే బ్లాక్ నాకు బాగా ఇంతవరకు ఎందుకు బ్లాక్లో వాచ్ తీసుకోలేదో తెలియదు కానీ బ్లాక్లో చూద్దామని చెప్పి చూస్తున్నా. సో యానీ క్లెయిన్లో ఒక వాచ్ నాకు బాగా నచ్చిందనమాట. అందులో టూ కలర్స్ ఉండే, డార్క్ బ్లూ అండ్ బ్లాక్. నేను బ్లాక్ తీసుకున్నా, బ్లాక్ అండ్ గోల్డ్ కలర్లో. సో అది నేను మీకు చూపించాను కదా, అది అది ట్వెల్వ్ థౌసండ్ చేంజ్ ఏమో పడింది. సో నేను ఇంక ఇక్కడ రోజ్ గోల్డ్లో కూడా చూద్దామని చెప్పి టైటాన్తో పాటు టైమెక్స్లో మనకి ఫ్రియా కలెక్షన్ ఉంటుంది. సో ఈ టైమెక్స్ ఫ్రియా కలెక్షన్ మనకి కొంచెం టైటాన్ ఏమో కొంచెం కాస్ట్ ఉంటాయి, ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అండ్ ఈ టైమెక్స్ ఏమో ఫ్రియా కలెక్షన్ మనకి కొంచెం బడ్జెట్లో రీజనబుల్గా వచ్చేస్తాయి అనమాట. సో టైమెక్స్లో చూద్దాం, న్యూ అరైవల్స్ వచ్చినాయి. నార్మల్గా ఇప్పుడు సమ్మర్ మొత్తం అన్ని ఆఫర్స్ పెట్టారు, thirty percent fifty percent. Even టైటాన్లో ఇప్పుడు రన్ అవుతున్నట్టుగా ఆఫర్ రన్ అవుతున్నట్టుంది, మీరు కావాలంటే చెక్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఫాస్ట్ ట్రాక్, నా డ్రెస్కి మ్యాచ్ అయిందని చెప్పి పెట్టుకున్నాను కానీ తీసుకోలేదు. ఇప్పటికే నేను ఒకటి అనుకుంటే ఇంకో బడ్జెట్ అయిందని చెప్పి తీసుకోలేదనమాట. సో ఫ్రియా కలెక్షన్లో ఇప్పుడు నేను చేతికి పెట్టుకున్నాను కదా బ్లూ కలర్ వాచ్, అది కొత్తది న్యూ అరైవల్ అనమాట. సో అది తీసుకున్నాను. సో ఈ టూ వాచెస్ తీసుకున్నాను. ఇంకా ఈ వాచెస్ తీసుకున్న తర్వాత నాకు కొంచెం లూజ్ ఉంటే అక్కడే నేను ఎక్స్ట్రా లింక్స్ ఉంటే అవి తీపించేసాను అనమాట. ఈ వాచ్ ఒకటి బాగుంది సింపుల్గా. So black first black watch అనమాట. ఈ టైమెక్స్ ఫ్రియా వాచ్ ఏమో Three thousand or four thousand change అయింది, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. అండ్ ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత హనీ, నేను ఇవి మేకప్ ఐటమ్స్ ఇవి హనీకి ఏది తీసుకోను. చాలామంది నన్ను ఎప్పుడు మీరు బాగా రెడీ అవుతారు, హనీని రెడీ చేయరు అని ఎన్ని మాటలు ఎన్ని మాట్లాడినా సరే నాకెందుకో ఇష్టం ఉండదు కాబట్టి నేను తీసుకోను. కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా వన్ టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు ఎటు వాళ్ళ ఇష్టానికే రెడీ అవుతారు కాబట్టి ఇప్పుడు మాత్రం వద్దు అని చెప్తా, కొంచెం రెస్ట్రిక్ట్ చేస్తాను నేను. సో అక్కడ లిప్స్టిక్స్ అవి కొంచెం డిఫరెంట్గా ఉంటే అవి నేను ట్రై చేస్తా ట్రై చేస్తా అని అంటే సరే వేసుకో అంటే ఇంకా వాళ్ళతో పాటు కూర్చొని తనే వేసుకుంటా అంటే లేదు వాళ్ళు సెట్ చేసి వేస్తారు అంటే ఇంకా కూర్చుని వేయించుకుందనమాట. సో నాకు ఆ లిప్స్టిక్ కావాలి కావాలి అని అడుగుతా ఉంటే కొంచెం సేపు ఎక్స్ప్లెయిన్ చేశా, నువ్వు స్కూల్కి వెళ్తావు, నీకు ఇది అవసరం లేదు, ఇంట్లో ఉన్నాయి చాలా ఉన్నాయి మా అమ్మ ఎత్వి అవి ఇవి వేసుకోమని కన్విన్స్ చేసి ఇంక అక్కడి నుంచి ఎంబీ మాల్ నుంచి ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.